తాతయ్య గారు చెప్పండి, ఇక్కడ దర్శి నియోజకవర్గంలో గొట్టిపాటి లక్ష్మి గారు Tdp తరఫు నుంచి నూతన అభ్యర్థిగా ఉన్నారు. అటు చూస్తే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు Ysr Congress పార్టీ నుంచి. ఎలా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య అసలు ఇప్పుడు ఎవరు గెలుస్తారో మీరు అనుకుంటున్నారు?
బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి భారీ మెజారిటీతో విజయం సాధించబోతున్నారు. ఆమె గొట్టిపాటి లక్ష్మి గారు ఆమె మంచి చేసింది మంచి చేసిందని వాళ్ళు సంకలు గుద్దుకుంటున్నారు. అక్కడ నర్సాపేటలో స్థానికంగా నిలబడలేని వ్యక్తి ఆడ తట్టుకొని డబ్బు ఉందని చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చి పెట్టారు. ఆ డబ్బు అహంతోనే ఆమె ఇది అంతే,
మరి అలాంటప్పుడు గెలవదు అంటారా ఇక్కడ?
ఎక్కడ గెలవదు. స్థానికంగా ఇక్కడ మొత్తం మాకు తాళ్ళూరు మండలం మొత్తం భారీ మెజార్టీ విజయం వైసీపీకి ఉంటుంది. ప్రతిసారి ఏ ఎలక్షన్లు జరిగినా ఫస్ట్ నుంచైనా మామూలుగా వైసీపీకి.
మరి అట్లా అట్లా చూస్తే ఒకవేళ maddisetty VenuGopal ఏదైతే ఉన్నారో మరి మీ పార్టీ నుంచి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ అతనికి ఇవ్వలేదు, మరి అసలు ఎవరు సహకరిస్తారు, ఎంతవరకు సహకరిస్తారు మీ పార్టీకి?
మా పార్టీకి స్థానికంగా క్యాడర్ ఉంది, బాగా ప్రజల్లో బాగా మంచి అభిప్రాయం ఉంది వైసీపీ మీద. ఫస్ట్ నుంచి బూచేపల్లి అంటేనే మామూలుగా దర్శి నియోజకవర్గంలో బాగా ప్రతి ఒక్కరికి తెలుసు, పిల్లల కానించి పెద్దవాళ్ళ దాకా మంచి వ్యక్తి, బాగా పనులు ఏ పనులైనా అడిగినా కాదనడు.
మరి ఒకవేళ maddisetty VenuGopal గారు ఇప్పుడు గొట్టిపాటి లక్ష్మి సహకరిస్తే మరి అటు చూసినట్లయితే Tdp, బీజేపీ, జనసేన మూడు పార్టీలు అలయన్స్లో ఉన్నాయి కదా, ఆ మూడు పార్టీలను ఎలా ఎదుర్కొంటారు శివప్రసాద్ రెడ్డి గారు?
ఎన్ని అలయన్స్లున్నా ఈ వైసీపీ శివప్రసాద్ రెడ్డి దెబ్బకి బలదూరు.
ఎలా ఉంటుంది మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పాటు చేస్తారా?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ పక్కా ఏర్పాటు చేస్తారు. అది హండ్రెడ్ పర్సెంట్ పక్కా.
హండ్రెడ్ పర్సెంట్ పక్కన. మరి ఇప్పుడు Chandrababu Naidu వాళ్ళంతా కూటమిగా ఉన్నారా? ఒక మాట వినండి, ఇప్పుడు జగన్ కంటే ఎక్కువ పథకాలు ఇచ్చేస్తా అన్నాడు, ఫ్రీ బస్సులు అంటున్నాడు, ముఖ్యంగా పిల్లల్ని ఎంతమంది అయినా కానండి అందరిని కోటీసులు చేసేస్తాను అంటున్నాడు.
ఎన్ని సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు అన్నాడు. ఎప్పుడన్నా కానీ అకౌంట్లో డబ్బులు ప్రజలు ఒక సాటకు పోయి ఆఫీసుల చుట్టూ తిరగకుండా ఏ రోజన్నా పది రూపాయలు వేసినాడా? అది పసుపు కుంకుమ అని లాస్ట్ మూమెంట్లో వేస్తే పసుపు పూసి పంపించారు, పసుపు కుంకుమ పూసి మహిళలు. ఇంకా అది.